Welcome to Satya for the people live T V. Gopalakrishna గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఈరోజు ప్రేక్షకులందరూ కూడా ఈ రాజకీయాలన్నా సినిమాలన్నా లేకపోతే ఇలాంటి సబ్జెక్టులన్నీ విని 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 బాగా విసుగెత్తిపోయి ఎలక్షన్స్ టైం కదా.
ఎలక్షన్స్ టైం కదా, అవును.
అయితే కొంచెం డిఫరెంట్గా వెళ్దాం ఈసారి మన ఇంటర్వ్యూ అని చెప్పి నేను కూడా ఒక చిన్న వివాదంతోనే స్టార్ట్ చేస్తాను.
అబ్బో, చెప్పండి.
అంటే ఇప్పుడు విహారీ, హనుమ విహారీ హనుమ విహారీ కూడా ఈ రోజు కనుక డిస్కషన్ చేసుకుంటే రాజకీయాలు ఆటలు రెండు డిఫరెంట్ సబ్జెక్టులు.
హనుమ విహారీ, అవును.
రాజకీయాలకి క్రీడలు వెళ్ళవు, క్రీడల్లోకి రాజకీయాలు రావు. కానీ అన్ఫార్చునేట్గా ఈరోజు క్రీడల్లో కూడా రాజకీయాలు వచ్చేసాయి. సినిమాలోకి ఎప్పుడు వచ్చేసాయి అనుకోండి, అది వేరే విషయం.
అవును.
సరే, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు వాళ్ళ అబ్బాయితో ఉన్నటువంటి విభేదాల వల్ల ఈ హనుమ విహారీ కూడా చివరికి ఒక మ్యాచ్కి సెలెక్ట్ కాకపోవటం, చివరికి అసలు రంజీల్లోనే ఆడనటువంటి పరిస్థితికి వెళ్ళటం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద డిస్కషన్. అంటే బయటికి కొంతమంది మాట్లాడినా లోపల అంతర్గతంగా మాట్లాడుకున్నా హనుమ విహారీ రాజకీయాలకి బలయ్యాడు అనేటువంటి టాక్ వస్తుంది.
అవును.
మహాభారతంలో కనుక తెలుసుకుంటే ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు క్రూరత్వానికి లేకపోతే అర్జునుడి మీద ఉన్నటువంటి ప్రేమకి తన బొటన వేలు ఇచ్చి ఎలా బలయ్యాడు. సో ఈ రోజు నేటి రాజకీయ వ్యవస్థలో హనుమ విహారీ కూడా అలాగే తన ఆటని కోల్పోయాడని చెప్పేసి అందరూ బాధపడుతున్నారండి క్రీడాభిమానులు. అదే ఇప్పుడు క్రీడలకి మనం క్రికెట్లో కనుక వచ్చినట్టయితే యువ భారతం, యువకులు సంచలనాలు సృష్టిస్తున్నారు.
అవును.
అంటే ఒకప్పుడు మనం పేపర్ మీద ఎక్కడైనా రాసుకుంటే సీనియర్ మోస్ట్ ఆటగాళ్ళు తర్వాత యువ ఆటగాళ్ళు మిళితమే ఉండేది ఎప్పుడు కూడా క్రికెట్ జట్టు.
అవును.
కానీ ఈరోజు సీనియారిటీ కన్నా కూడా యువ అనేటువంటి ప్రాధాన్యం ఎక్కువగా కనబడుతోంది.
అవును.
సో దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు? దీనివల్ల మన విజయావకాశాలు ఎలా పెరుగుతున్నాయి?
ఒకటండి, మనం ఇప్పుడు మాట్లాడబోయేదంతా క్రికెట్ గురించి మన ప్రేక్షకులకు తెలియటానికి.
అందుకే క్రికెట్ గురించి నేను మీకు చెప్పాను.
ఏమండి, నెక్స్ట్ మీరు అడిగిన దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ రాజకీయాలు క్రీడలు. అది ఈ రోజు నుంచి జరుగుతుంది కదండి. ఇప్పుడు ఎవరైనా సరే ఏ రంగంలో అయినా సరే నిష్ణాతులు లేకపోతే క్రీడల పట్ల అభిమానం ఉన్నవాళ్ళు ఎవరైనా అడిగే చెప్పేది ఒకటే మాట, క్రీడలు వేరు, రాజకీయాలు వేరు, రెండింటిని కలపకూడదు, కలవకూడదు. కానీ దురదృష్టవశాత్తు మనమే కాదు చాలా కంట్రీస్ లో రాజకీయాలు క్రీడలు పెనవేసుకుపోయి, అధికారం పెనవేసుకుపోయి పెనవేసుకుపోయి దీంట్లో ఏమవుతుందంటే ఒక్కోసారి మంచి వాళ్ళకి అన్యాయం, అంత టాలెంట్ లేని వాడికి అగ్రస్థానం ఇలా రావడం జరుగుతుంది అనమాట. అలాగే మన దేశం కూడా దీంట్లో ఎక్సెప్షన్ కాదు, ఒక్క క్రికెటే కాదు. కావాలంటే చూడండి, మన మధ్యన ఒలింపిక్స్ క్రీడలు, కుస్తీ పోటీలు, రెజ్లర్స్ అసోసియేషన్ వాళ్ళంతా తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసి లైంగిక వేధింపులు చేశారు మమ్మల్ని. బలానా ఎక్స్ ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే క్రీడా సంఘం అధ్యక్షుడు ఎవరో మమ్మల్ని లైంగిక వేధింపులు చేశారు, దాని మీద మీరు ఎంక్వైరీ చేయండి, విచారణ చేసి దాని మీద నెగ్గు తేల్చండి అంటే మరి గవర్నమెంట్ నిమ్మకి నీరెత్తినట్లు, తర్వాత నెమ్మదిగా మీనం మేషం లెక్కెట్టుకుంటూ ఇలా జరిపిందే కానీ చివరికి వాళ్ళు అడిగినటువంటి వీళ్ళు ఒప్పుకోలేదో చేయలేదో మొత్తానికి ఆ వివాదం ఇంకా ఇంకా కొంత నలుగుతూనే ఉంది. కొంత జరిగింది, ఏదో తీసేశారు, అధ్యక్షుడికి తీసేశారు. అధ్యక్షుడిగా తీసిన మరుసట ఇంకో చోట మళ్ళీ ఎంపీ కింద ఎలక్ట్ అయ్యాడు. చూడండి మరి ఇక్కడ పనికిరాని వాడు అక్కడ ఎలా పనికి వస్తాడు? రెజ్లర్స్ అసోసియేషన్ ఏమండి. అలాగే ఇప్పుడే కాదండి, అనాదిగా చూస్తుంటే క్రీడలు చూస్తుంటే అన్యాయం జరుగుతూనే ఉంది. ఒకప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో గుండప్ప విశ్వనాథ్ అని, జిఆర్ విశ్వనాథ్, గుండప్ప రంగప్ప విశ్వనాథ్ చాలా టాలెంటెడ్ ప్లేయర్. ఎంత టాలెంట్ అంటే గవాస్కర్తో సమానమైన స్ట్రోక్ ప్లేయరు. మా సేమ్ ఇద్దరు ఆట ఒకలాగే ఉంటుంది, మంచి ప్లేయర్. ఆ గుండప్ప విశ్వనాథ్, జిఆర్ విశ్వనాథ్, తర్వాత Mohinder Amarnath, Mohinder Amarnath son of Lala Amarnath, great Lala Amarnath. ఆ లాలా అమర్నాథ్ కొడుకు అయిన మోహిందర్ అమర్నాథ్ ఒకేసారి రంగప్రవేశం చేశారు. ఇద్దరు బాగానే ఆడారు, ఇద్దరు బాగానే చేశారు. కానీ సిక్స్టీ నైన్ తర్వాత మోహిందర్ అమర్నాథ్ చాలా కాలం, చాలా కాలం అంటే ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అసలు అవకాశాలు రాలేదు. ఈ లోపల గుండప్ప విశ్వనాథ్ ఆడటం, బాగా ఆడటం, ఫైల్లోకి రావడం, మంచి పేరు తెచ్చుకోవడం, తర్వాత క్రమేణా పడిపోవడం, రిటైర్ అయిపోవడం కూడా జరిగిపోయింది. ఈ ఎనిమిది తొమ్మిది ఏళ్లలో గుండా విశ్వనాథ్ పోయిన తర్వాత మోహిందర్ అమర్నాథ్ టీంలోకి రాగలిగాడు. అంటే వీళ్ళిద్దరికి సంబంధం ఉందే కదా నేను చెప్పేది. రాజకీయాలు ఎందుకు రాజకీయాలు అంటే మోహిందర్ అమర్నాథ్ తండ్రి లాలా అమర్నాథ్ ముక్కుసూటి మనిషి, బోర్డుకి ఆయనకి పడేది కాదు. అందువల్ల ఆ పక్షపాతం కొడుకు మీద చూపించారని
చివరికి సెలెక్టర్ని జోకర్లు అన్నందుకు మళ్ళీ మహేంద్ర అమర్నాథ్ని పక్కకి
పక్కన పెట్టేశారు, సెలెక్టర్ని జోకర్లు అన్నాడని. అలాగే ఇంకా సురేంద్ర అమర్నాథ్ విషయంలో కానీ, లేకపోతే కర్సన్ గావ్రీ విషయంలో కానీ, ఇంకా చాలా మంది విషయంలో కానీ కొంత అన్యాయాలు జరిగాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మంచి టాలెంట్ ఉండి మంచి ఆడగలిగిన సందర్భంలో వాళ్ళని సెలెక్ట్ చేయకపోవడం వల్ల దేశానికి వాళ్ళు ప్రాతినిధ్యం వహించలేకపోయారు.
ఉమ్, ఉమ్,
అలాగే సునీల్ వాల్సన్ అని కానీ, రాజేంద్ర సింగ్ ఘాయి కానీ, ఇలా చాలా మంది ఉన్నారు మంచి ప్రతిభావంతులు ఉండి.
ఉమ్, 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 ఉమ్. అజరుద్దీన్ కూడా ఒక ఎగ్జాంపుల్ ఏమో కదండి. అజరుద్దీన్ కూడా బెట్టింగ్లు వాటిల్లో పార్టిసిపేషన్ ఉందని చెప్పేసి మొత్తం ఆయన కెరీర్ అంతా పోయింది కదా మంచి పీక్లో ఉన్నప్పుడు.
ఏది? అవును, అజరుద్దీన్ విషయంలో క్రీడల్లో రాజకీయం కాదండి, ఆయనంతా ఆయన కావాలని చేర్చుకున్న ఇదనమాట.
ఆ, ఓకే, అవును,
దీంట్లో బెట్టింగుల్లోనూ, తర్వాత దాన్ని ఏమంటారు స్కామ్ అని,
స్కామ్ లేనండి.
స్కామ్ కాదండి ఇది, ఒక అది క్రీడల్లో కనుక ముందే ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఏది ఎలా ఉంటుందో దాన్ని టెస్టుల్లో అంచనాలు, ఈ అన్ని రన్స్ ఇచ్చేస్తాడని, అది ఇన్ని రన్స్ దగ్గర ఇన్ని వికెట్లు పడిపోతాయని, ఇలా ముందు ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అవతల వాళ్ళకి చేరే చేశాడు చేశాడని ప్రూవ్ అయింది కాబట్టి అతను క్రీడ నుంచి తప్పించారు.
ఉమ్, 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 ఉమ్. అది కూడా ఒక మచ్చ లాంటిదే.
మచ్చాయి అతను క్రీడ లేకపోతే ప్రతిభావంతుడైన క్రీడాకారుడు, మంచి ప్లేయరు, మంచి క్రికెట్ క్యాప్టెన్, దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నవాడు, స్పాట్ ఫిక్సింగ్ స్పాట్ ఫిక్సింగ్
ఆ, అవును అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు చాలా మంది నాయకులు కూడా ఈ బీహార్ కూడా డ్రగ్ ఎడిక్ట్ అని ఏవో రకరకాల ప్రచారాలు తీసుకొస్తున్నారండి ఇప్పుడు.
ఇన్నాళ్ళు ఏం చేశారు?
అదే ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రచారం వచ్చింది.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు హనుమ విహారీ ఉన్నాడు, హనుమ విహారీ పోవడానికి ఆయన డ్రగ్ అడిక్ట్ అయినా, మరి డ్రగ్ అడిక్ట్ అయితే నువ్వు నేషనల్ నువ్వు రంజీ టీమ్కి ఎలా సెలెక్ట్ చేసావు?
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్,
ఇన్నాళ్ళు నేషనల్ కూడా ఆడాడు కదా, జాతీయ జట్టు కూడా హనుమ విహారీ ప్రాతినిధ్యం వహించాడు కదా, ఆ రోజు మీకు కనపడలేదా డ్రగ్ అడిక్ట్?
ఉమ్, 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 ఉమ్,
మరి ఇప్పుడు ఎలా కనపడింది? లేదా ఎడమెంట్ అంటారు, లేదా ఎదిరించాడంటారు, లేకపోతే తోటి సభ్యుల్ని దూషించాడంటారు.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ ఏమి కనబడ్డాయా మీకు?
అవును.
కాదండి.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే ఒకవేళ అవన్నీ అయితే ఉండొచ్చు, ముందు క్రీడలు అనేవి రాజకీయాలకి అతీతంగా ఉండాలి.
ఉమ్,
అతీతంగా లేకపోతే నీవు నచ్చిన వాడిని పైకి తీసుకొస్తావు, నచ్చని వాడికి నచ్చ వాళ్ళ ప్రతిభావంతులైనా సరే కొన్ని కొన్ని చోట్ల తొక్కేసిన సందర్భాలు చాలా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఒకసారి విలువైన క్రీడా జీవితం పోయిందంటే, ఇప్పుడు ఓ ఎగ్జాంపుల్ చూడండి, సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ ఇద్దరు ఇంచుమించు ఒకేసారి వచ్చారు, సహచరులు, ముంబై టీంకి ఆడారు, ముంబై స్కూల్స్కి ఆడారు.
ఉమ్, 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 ఉమ్. ఇద్దరు సహచరులు. ఆ, ఆ, అవును.
మరి సచిన్ టెండూల్కర్ ఎంత గ్రే హైట్స్ వెళ్ళాడు, మరి వినోద్ కాంబ్లీ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఉమ్, ఉమ్,
ఏదైనా చెప్పాలి, డ్రగ్ అడిక్ట్ అయిపోయి డ్రగ్ అడిక్ట్ అయిపోయి తర్వాత క్రమశిక్షణ లేకపోవడం వల్ల, ఆటలో అంకిత భావం లేకపోవడం వల్ల, అది ఇది అని చెప్పి ఏం చేసి అందుకోలేకపోవడం వల్ల, వీటి వల్ల ఏమైంది, పర్సనల్ లైఫ్
ఉమ్, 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 ఉమ్,
టర్బులెన్స్ లోకి వచ్చేసింది, అశాంతికి లోనయ్యాడు. ఆ అశాంతి నుంచి తప్పించుకోవడానికి ఏం చేశాడు? ఫెయిల్యూర్స్, వరుస పెట్టి ఫెయిల్యూర్స్. నువ్వు ఎప్పుడైతే క్రమశిక్షణ ఆడటం చేయలేదో అప్పుడు ఫెయిల్యూర్స్ వచ్చేస్తాయి, అంతే కదా?
అంతే కదా, అంతే.
దాన్ని తప్పించుకోవడానికి ఏదో డ్రగ్ డ్రగ్ అడిక్షన్ అని, ఇంకోటి అని, ఇంకోటి. ఉమ్, ఎప్పుడైతే ఫిజికల్ గా నువ్వు ఫిట్ గా లేకపోయా, ఒక ఆటలో విపరీతమైన ఒళ్ళు వచ్చేసి దాంతో ఏదో ఆ, బట్టతల వ్యాధో లేకపోతే క- జుట్టుకు సంబంధించిన ఏదో వ్యాధి వచ్చింది, పేను కొరుకుడు ఏదో వచ్చి దాంతో ఎప్పుడు గుండె, ఎప్పుడు గుండెలోనే ఉంటాడు వినోద్ కాంబ్లీ. ఆ, అదొకటి, ఈ బూ బూజింగ్, తాగుడు, వీటల్లా ఎంత పతనం అయిపోయాడో చూడండి. ఒక్క వినోద్ కాంబ్లీ కాదండి, మనకు తెలిసినంత వరకు సచిన్ టెండూల్కర్ని వినోద్ కాంబ్లీని పోలుస్తారు. ఇంకో క్రికెటర్ ఉన్నాడు, మన మధ్య నేను ఎక్కడో చదివానండి, అతని పేరు పారేకర్ ఏదో ఉంది పేరు. అతను కూడా ఈ సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ, ఈ కుర్రాడు ముగ్గురు ఆ, కలిసి ప్రాక్టీస్ చేసేవాళ్ళు ముంబైలో. ఒక విధంగా చెప్పాలంటే ద్రోణాచార్య ఆచార్య ఆచార్యకరు సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ కంటే ఈ కుర్రాడికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవాడు. ఎందుకంటే ఇతను కూడా చాలా పూర్ ఫ్యామిలీ, చాలా పూర్ ఫ్యామిలీ. తండ్రి ఆటో డ్రైవర్ అండి. ఆటో డ్రైవర్ అయితే మంచి టాలెంట్ ఉంది, బాగా ఆడేవాడు, షాట్స్ బాగా ఆడి బాగా పైకి వస్తాడు అనుకున్నాడు. ఇతను కూడా అంతే, రిపీటెడ్ గా ఆ, అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ కొన్నిసార్లు అవలేకపోయాడు. అప్పుడప్పటికి దాంతో ఆ, ఒక విధంగా చెప్పాను, గల్లీ క్రికెట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం మొదలెట్టాడు. బెట్టింగ్లు, ఆట. ఈ బాల్ ఫోర్ కొడతా, నా పది రూపాయలు ఇస్తావా? ఈ బాల్ సిక్స్ కొడతా, నాకు ఇరవై రూపాయలు ఇస్తావా? ఇలా గల్లీ క్రికెట్ లో ఆట ఆడే స్థాయికి వచ్చేదండి. వద్దని టెండూల్కర్ చెప్పాడు. తర్వాత వినోద్ కాంబ్లీ లాగా ఇతను కూడా డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు. డ్రగ్ అడిక్ట్ అయిపోయి చివరికి మనిషి చూస్తే ఇలా ఒకప్పుడు క్రికెటర్ అయినా అనిపించేటువంటి స్థాయిలో సన్నగా ఉండి, అతని పేరు నాకు గుర్తుంది, నేను ప్రేక్షకులకి నేను మళ్ళీ తెలియజేస్తాను, ఇది అనుకోకుండా వచ్చిన ఇంటర్వ్యూ, అన్ప్రిపేర్డ్ అనమాట. ఏమండి, అతను ఇలాగే డ్రగ్ అడిక్ట్ అని పడిపోయి కెరీర్ నాశనం చేసుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే టెండూల్కర్, వినోద్ కాంబ్లీ కంటే కూడా ఈ కుర్రాడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారా ఆయన. సచిన్ టెండూల్కర్ గురు అచరేకర్, అతని కెరీర్ లాగింది, ముగిసిపోయింది. కాబట్టి ఏంటంటే మీరు సెలెక్ట్ చేసినప్పుడు కనపడని లోపాలు ఇప్పుడు అకస్మాత్తుగా ఎక్కడ కనబడుతున్నాయి? అంతే కదండి.
అంటే రాజకీయాలు, క్రీడలు ఈ రెండు కూడా ఎప్పుడైతే మిళితమైపోయాయో చాలా మంది వాళ్ళు ప్రతిభావంతులైనటువంటి ఆటగాళ్ళు వాళ్ళ జీవితాలు మధ్యలోనే ముగిసిపోయాయి, క్రీడా జీవితం.
అవును అవును.
ఇప్పుడు మీరు చెప్పారు మహేందర్ అమర్నాథ్.
అవును.
ఆయన అంతే, ఎందుకంటే nineteen eighty three world cup లో మహేందర్ అమర్నాథ్ కీలక పాత్ర.
సో అంతే, మ్యాన్ ఆఫ్ the series అతనే కదండి.
సిరీస్ లాస్ట్ లో వెస్టిండీస్ ఆడుతున్నటువంటి మ్యాచ్ లో కూడా మహేందర్ అమర్నాథ్ అద్భుతమైనటువంటి ప్రదర్శన.
అవును. అవును
ఆ, ఒంటి చేత్తో విధంగా గెలిపించారని కూడా మనం చెప్పక తప్పదు.
అవును.
అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు అందరూ సమిష్టి కృషి కూడా ఉందనుకోండి.
అవునవును.
ఆ విధంగా మహేంద్ర అమర్నాథ్ కూడా జీవితం అనుకున్న స్థాయిలో ఒక గౌరవప్రదంగా ము- ముగిసిపోలేదు.
ముగిసిపోలేదు.
అలాగే ఇంకా మీరు చెప్పుకుంటేనే సార్, ఇప్పుడు మీరు టెన్నిస్లో తీసుకున్నా మిగతా క్రీడల్లో తీసుకున్నా కూడా భారతదేశం నుంచి ఆ, చాలామంది క్రీడాకారులకి ఆ రావాల్సినటువంటి ఆ ఖ్యాతి దక్కల. ఎందుకంటే మహాభారతమే కనుక తీసుకుంటే అర్జునుడు అర్జునుడు అసలు యాక్చువల్గా విల్లులో బ్రాహ్మణ్యమైనటువంటి ప్రావీణ్యం కదా.
అవును.
అప్పట్లో భారతం కూడా అదే చెప్తుంది.
అవును.
కానీ మన ఆర్చరీ కూడా తీసుకుంటే మనం చాలా కాలం వెనకబడే ఉన్నాం.
అవును.
అలాగే ఇప్పుడు మ్, మల్ల యుద్ధం, మల్ల యుద్ధంలో మరి భీముడినే మనం చెప్పుకుంటాం కదా, గద యుద్ధంలో కానీ మన మల్ల మల్ల యుద్ధంలో కానీ.
అవును.
మరి భీముడు లాంటి ఈ దేశం మల్ల యుద్ధంలో చాలాసార్లు వెనకబడిపోయింది.
అవును.
ఒకప్పుడు ఏషియన్ గేమ్స్ లో మనం ఎక్కడో ఉండేవాళ్ళం.
అవును.
కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడల మీద ఎక్కువగా దృష్టి సారించి ఈ మధ్యకాలంలో మన అవార్డులు రివార్డులు ఎక్కువగా తెచ్చుకుంటున్నాం.
అవును.
మీరు చెప్పినట్టు
ఒలింపిక్స్ స్థాయిలో పతకాలు తేగలిగిన స్టేజ్కి వచ్చామండి.
ఆ, ఆ.
అది
ఎందుకంటే మీరు చెప్పినటువంటి స్టేడియమ్స్ ఈ మధ్య డెవలప్మెంట్ కానీ ఆ, తర్వాత- ఆ.
ఇన్ఫ్రాస్ట్రక్చర్, వసతులు ఇవన్నీ ఏర్పరచడం, అబ్- ఆ వసతులు ఎప్పుడైతే ఉన్నాయో క్రీడాకారులకు ప్రాక్టీస్ చేయడానికి తగినంత నైపుణ్యం తెచ్చుకోవడానికి కావాల్సినంత పరికరాలు ఇవన్నీ గవర్నమెంట్ మన మోడీ గారి ప్రభుత్వం ఆయన ఏర్పాటు చేశాడు. దాంట్లో చాలా మంది ఈ మధ్యన ఏషియన్ గేమ్స్ లో కానీ, ఒలింపిక్స్ లో కానీ, వింటర్ ఒలింపిక్స్ లో కానీ భారతదేశం పర్వాలేదు సంపాదిస్తోంది. ఒకప్పుడు గోల్డ్ మెడల్ అంటే ఏ క- కళ, గోల్డ్ మెడల్ సంపాదించడం అనేది ఒక కళ భారతదేశ క్రీడాకారులకి.
ఉమ్, ఉమ్.
అలాంటిది ఈ మధ్యన ఆ, మన జావలిన్ లో ఆ, నీరజ్ చోప్రా వీళ్ళంతా గోల్డ్ మెడల్స్ కొట్టాడు కదా, అలాగే మిగతా వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో. కాబట్టి ఏంటంటే ఆ, అదే నేను చెప్పేది ఏంటంటే క్రీడలు రాజకీయ జోక్యరహితంగా ఉండాలి, అభివృద్ధి ధ్యేయంగా ఉండాలి, స- నైపుణ్యం సంపాదించడంతోనే పరమావధి కింద ఉండాలి. అలాగే అత్యుత అత్యుత్తమైన స్థాయి ప్రదర్శన కొనసాగించాలి. ఎవరు? క్రీడాకారులు. ఇంకా దానికి కావాల్సింది ఏంటి? నైపుణ్యం, తర్వాత ప్రైమరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్టేడియంస్ లేదా క్రీడా పరికరాలు, క్రీడా సామాగ్రి, నాణ్యమైన పిచ్చులు, ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఏంటి- ఎప్పుడైతే ఇవన్నీ గవర్నమెంట్ సమకూరుస్తోందో అప్పుడు గ్యారంటీగా బీసీసీ, ఇప్పుడు క్రికెట్ ఉంది, క్రికెట్ కంట్రోల్ బోర్డు ఉంది, క్రికెట్ కంట్రోల్ బోర్డు ఏం చెప్తే అదే వేదం. ఎవరిని సెలెక్ట్ చేస్తే వాళ్ళే ఇది. దాన్ని ఎందుకు, ఏమిటి, వాడిని ఎందుకు సెలెక్ట్ చేయలేదు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేశారు, లేదా నా- నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు, వాడిని ఎందుకు సెలెక్ట్ చేశారు అని ప్రశ్నించే అధికారం లేదు. ఒక విధంగా చెప్పాలంటే బీసీసీఐని శాసిస్తోంది కూడా రాజకీయ నాయకులే.
ఉమ్.
అదే కదండి ప్రాబ్లమ్ ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే బీసీసీఐ ఉంది, బీసీసీఐ షా ఎవరు?
ఇప్పుడు ఉమ్, ఉమ్,
అమిత్ షా కొడుకు, అంతే కదా.
ఉమ్, అవును.
మరి అమిత్ షా లేకపోతే, రాజకీయంగా లేకపోతే ఈ అమిత్ షా కొడుకు ఈయన బీసీసీఐ సెక్రటరీ ఎక్కడ అవుతాడు?
అవును.
అంతే కదండి.
అవును.
అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా ఎంపీలు, ఎంపీ ఎవరు అతను సింధియా,
ఉమ్,
మా మాధవరావు సింధియా కొడుకు ఆదిత్య సింధియా, వీళ్ళంతా కూడా బీసీఐలు పరిపాలించారు కదా.
ఆ. మీరు ఒక్కసారి కనుక గత చరిత్ర కనుక పరిశీలిస్తే నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది.
అవును.
ఇప్పుడు మీరు క్రికెట్ చెప్పారు కదా, క్రికెట్ ఒకప్పుడు నవాబులకి, తర్వాత జమీందారులకి, డబ్బున్న వాళ్ళకి, వీళ్ళకి మాత్రమే పరిమితం అయిపోయిందండి.
అవును. అవును. అవును.
కానీ మీరు చెప్పారు కదా ఒక మంచి ఎగ్జాంపుల్, సచిన్ టెండూల్కర్తో ఒక పేద మధ్యతరగతి ప్రజలు కూడా క్రికెట్లోకి ఎంటర్ అయ్యి సక్సెస్ఫుల్గా వచ్చారు అంటే ఒక అజారుద్దీన్ మనం అనుకోవచ్చు.
అవును. అవును, అజరుద్దీన్ కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ అండి.
ఏదో చాలా పూర్ ఫ్యామిలీ నుంచే వచ్చారు తను. తర్వాత సచిన్ టెండూల్కర్ అనుకోవచ్చు.
ఇప్పుడు సిరాజు, ఇప్పుడు ఫాస్ట్ బౌలర్ సిరాజ్ ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ కూడా ఆటో డ్రైవరు, పది మంది సంతానం, వాళ్ళు ఉండే ఒకే ఒక గది.
ఆ, ఆ, అవును. అవును. అవును.
మరి ఈ గదిలో ఎంతమంది ఎలా ఉండేవాళ్ళు, ఎలా పెరిగి పెద్దాళ్ళు అయ్యారు, చాలా దుర్భర దారిద్ర్యం నుండి వచ్చిన స్టేజ్ నుంచి వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అజరుద్దీన్ కూడా అంతే. అలా ఏంటంటే ఆణిముత్యాలు, ఇప్పుడు తామర పువ్వు ఉందనుకోండి, తామర పువ్వు ఎక్కడి నుంచి పుడుతుంది?
ఉమ్, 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 ఉమ్,
బురదలోంచి పుడుతుంది. అలాగే ఆణిముత్యాలు పద్మాలు కూడా ఏమవుతాయంటే అవి కింద నుంచే స్టార్ట్ అవుతాయి, డౌన్ నుంచే.
ఉమ్. కానీ ఇంకా బయటకు రాని మరుగు పడిపోయినటువంటి ఆణిముత్యాలు కూడా ఇంకా ఉంటాయి.
చాలా ఉన్నాయండి.
ఆ, ఆ.
ఇన్ని కోట్ల మంది ప్రజల్లో, ఇంతమంది క్రీడాభిమానుల్లో, ఇంతమంది క్రీడ మీద ఆసక్తి ఉన్న వాళ్ళల్లో ఇంకా చాలా మంది ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
వెలుగులోకి రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఉమ్.
అది మటుకు తథ్యం మీరు చెప్పింది.
అవును.
అది
చెస్ తీసుకోండి. చెస్ ఒకప్పుడు ప్రపంచంలో కనుక చూసుకుంటే రష్యాకి ఆధిపత్యం ఉండేది.
రష్యా.
ఆ, ఆ తర్వాత ఈరోజు మరి మనం ప్రపంచ దేశాలు కనుక పరిశీలిస్తే చెస్లో పార్టిసిపేషన్ చేయాలన్నా కూడా అందులో కూడా రాజకీయాలు ప్రాధాన్యత వహిస్తున్నాయి.
అవును. అవును. అవును.
డబ్బు గల వాళ్ళు వాళ్ళకే ప్రాధాన్యత కూడా లభిస్తుంది.
అవును.
నేను ఒక ఇంటర్వ్యూలో నేను చేశానండి గత నాలుగు సంవత్సరాల కాలంలో. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ అమ్మాయి మంచి చెస్ ప్లేయరు, కానీ ఎక్కడో యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళటానికి అందులో స్పాన్సర్షిప్ చేయడానికి డబ్బులు లేవు.
అవును.
డబ్బులు లేకపోవడం వల్ల ఆ ఆ ఎంప్లాయీగా ఉన్నటువంటి ఆయన పంపించలేకపోయాడు. అదే టైంలో కరోనా కూడా వచ్చిందనుకోండి.
అవును.
సో కొంతమంది కార్పొరేట్ శక్తులు కూడా ఆ, ఈ ఆటల్లోకి వచ్చేయడం వల్ల చాలా వరకు ఏంటంటే ఈ మధ్యతరగతి ప్రజలు ఈ విహారీలాగా షైన్ అవ్వలేకపోతున్నారు.
అవును. అవును.
సో అది కూడా ఒక ప్రతిబంధకం అయిపోతుందండి.
అవును.
కాబట్టి ప్రభుత్వం కూడా ఈ ధనిక పేద మధ్య అనే తరగతి తారతమ్యం లేకుండా క్రీడలను ప్రోత్సహించాలి, క్రీడలకు రాజకీయాలు రాకుండా ఉండాలి.
అవును. అవును.
తర్వాత ఒకసారి క్రీడలకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఒక సమర్థవంతమైన నాయకత్వంతో పాటు దురలవాట్లకి లోను కాకుండా సక్సెస్ఫుల్ లైఫ్ అంటే మీరు సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు.
అవును.
సచిన్ టెండూల్కర్ లాగా ఒక రాజ్యసభ కూడా ఎంపికయ్యి ఒక ఉన్నత స్థానానికి తెచ్చి వెళ్ళి ఒక ఆదర్శప్రాయంగా నిలబడేటువంటి స్థాయికి యూత్ వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును. అవునండి.
గోపాలకృష్ణ గారు.
ఎందుకంటేనండి, ఆ, ఇప్పుడు యువ భారతం కనుక చూసుకుంటే మన క్రికెట్ ఇప్పుడు యంగ్ ఇప్పుడు క్రికెట్ ఏముందంటే దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ సీనియర్స్ అంతా రిటైర్మెంట్ స్టేజ్ దగ్గరికి వచ్చేసారు.
అవును సార్, అవును.
ఓ రోహిత్ శర్మ, ఓ Virat Kohli, already M S Dhoni retire అయిపోయాడు. ఏమండి, ఇంక వీళ్ళిద్దరే సీనియర్లు, మిగతా తప్పిస్తే అంతా కుర్ర కుర్రవాళ్లే, చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు. వీళ్ళు ఏంటంటే మన అదృష్టం ఏంటంటే ఈ జట్టుకి సమయస్ఫూర్తిగా స్ఫూర్తినిచ్చి నడిపించే స్టే నుండి రోహిత్ శర్మ క్యాప్టెన్సీ ఉంటాం, దాంతో అద్భుతమైన విజయాలు సాధిస్తుంది. ఆ గత టెస్ట్ లో కూడా మంచి ప్రదర్శన చేసింది. అలాగే మన ఆస్ట్రేలియాతో సిరీస్ లో కూడా బాగా ప్రదర్శన చేసింది. అలాగే మన వరల్డ్ కప్ లో కూడా ఫైనల్లో ఓడిపోయాం, సరే గెలుపు ఓటమి సహజం, కానీ ఫైనల్ దాకా వెళ్ళాం కదా.
అవునండి. చాలా మంది పాపం ఈసారి ఆశించారండి.
అవును, ఆశించారు.
ఆశించారు, ఎలాగైనా ఫైనల్ గెలుస్తామని చెప్పి అనుకున్నారు. కానీ
ప్రత్యర్థులు బలవంతులు అవ్వడం వల్ల, వాళ్ళు ఉన్న ఏ వ్యూహాల్లో మనం అమలు లేక అమలు పరచలేకపోవడం వల్ల మనం దెబ్బతిన్నాం.
ఆ. అవును. అవును.
ఏమండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు ఇండియన్ టీం చూస్తే ఆ, గిల్ ఉన్నాడు, శుభ్మన్ గిల్ ఉన్నాడు, అలాగే యశస్వి జైస్వాల్. మీరు ఇందాక చెప్పారు ఆ అన్ని ముత్యాలు పుడతారని. ఈ యశస్వి జైస్వాల్ తండ్రి ఏంటి, ఆ, డే పానీపూరి అమ్ముకునే టైప్, పానీపూరి అమ్ముకుంటాడు ముంబైలో అన్ని చోట్ల. క్రికెట్ గురించి ముంబై వచ్చి అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆ, ప్రాక్టీస్ చేసుకుంటూ క్రికెట్ జైస్వాల్ చాలా కష్టపడ్డాడు. మొన్న మధ్యనే ఫాదర్ వాళ్ళకి ఓ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు, ఓ బాంద్రా దగ్గర ఎక్కడో ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. ఇదంతా ఏంటి, క్రీడల వల్ల, క్రీడల వల్ల వచ్చిన పేరు ప్రఖ్యాతుల వల్ల, ధనం వల్ల. అందుకని ఏంటంటే నేను స- చెప్పే ఒకటే మాట, యువతకి కష్టపడండి, లక్ష్యాలు ఏర్పరచుకోండి, ఆ లక్ష్యాలు చేరుకోవడానికి ప్రయత్నించండి, మీ కళలే సాకారం చేసుకోండి. ఏమండి, మీ దానివల్ల ఏమవుతుందంటే ఆ, ఆ శరీరం కూడా దృఢత్వంగా ఏర్పడుతుంది ఆటల వల్ల. మీ మైండ్, మీ కాన్సన్ట్రేషన్ అంతా ఒక గోల్ మీద పెట్టండి, ఆటోమేటిక్గా మీరు ఆ గోల్ చేరుతారు తప్పకుండా. ఇవాళ కాకపోతే ఇవాళ ఓ ప్రతిబంధం ఏర్పడచ్చు. ఆ ప్రతిబంధం అనేది ఏంటి మీకు గుర్తో తెలుసా? మీరు వెళ్తున్న దారి సరి అయినది, కాబట్టి చిన్న హడ్డీలు వచ్చింది, ఈ హడ్డీని దాటి వెళ్ళాలి అంతే. అది గుర్తుపెట్టుకుని మీరు కృషి చేసి చేస్తే కనుక విజయాలు సాధిస్తారు. ఈ విజయాలు సాధించిన ఏంటంటే గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందజేసి అందరికీ సరైన వాళ్ళ ప్రతిభను గుర్తించి వెలికి తీసి వాళ్ళని రాగం సానబెట్టి రత్నాలుగా మలిచి జాతికి అందించవలసిన బాధ్యత, గురుతర బాధ్యత ప్రభుత్వం మీద ఉందని నేను మనవి చేస్తున్నానండి.
అయితే ఇంటర్ ముగించబోయే ముందు ఇంకొక విషయం కూడా చెప్పాలండి.
చెప్పండి.
ఒకప్పుడు స్టేడియం స్టేడియం అనేది గవర్నమెంట్ నిర్మాణంతో ఉండేది.
అవును.
అంటే అందులో పార్టిసిపేషన్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. అంటే ప్రాక్టీస్ చేసుకోవడానికి కానీ, మీరు చెప్పినట్టు క్రికెట్ కానీ, అయితే ఫుట్బాల్ కానీ, ఏదో ఒకటి, ఏదో ఒక క్రీడ.
అవును. అవును.
కానీ ఈరోజు మన ఇండియాలోనే చాలా వరకు ఈ స్టేడియం అనేది ఏంటంటే ప్రైవేటైజేషన్ ఇస్తారండి.
అవును అవును.
ఎస్పెషల్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నా కూడా ఈ స్టేడియం అనేది ప్రైవేట్ పరం అయిపోయింది.
అవును.
సో ఇందులో పార్టిసిపేషన్ చేయాలంటే డబ్బు అనేది కావాలండి.
అవును.
డబ్బు అనేది కావాలి, స్పాన్సర్షిప్స్ కావాలి, తర్వాత వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండేటువంటి ఆర్థిక పరిపుష్టి కలవాళ్ళు ఉండాలి.
అవును. అవును.
కానీ ఇది ఏంటంటే దీన్ని దాటి ముందుకెళ్ళాలంటే ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో వ్యవహరించి ఈ పేదవాటువంటి వ్యక్తులు కనుక ప్రోత్సాహం ఇస్తే మీరు అన్నట్టు ఆణిముత్యాలు ఎన్నో వస్తాయి.
అవును. అవును. అవునండి, రావాలి కూడా.
ఇంకా ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే తప్పకుండా మీ ఆశయం, మీ కళ నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను.
నమస్కారం.